Jaganmohan Reddy యొక్క నిరంతర బాదుడు కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంది. ఐదు సంవత్సరాలుగా అధికారం చేపట్టిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి మొదలెట్టి ఇప్పటి వరకు ఈయన గారు బాధనటువంటి నెల లేదు. రాష్ట్ర ప్రజలపైన ఏదో ఒక భారం మోపుతూనే పోతున్నాడు. ఇదిగో ఈ రకంగా కొంత ఉపశమనం కలిగించాడు, ఈ రకంగా ప్రజలపైన భారాన్ని కొద్దిగా తగ్గించాడని చెప్పుకోవడానికి ఒక్క అంశం కూడా లేదు. అన్ని రకాల బాధుళ్ళు అన్నమాట. అన్నిటికంటే ఎక్కువగా బాధింది విద్యుత్ ఛార్జీలు. గత ఐదు సంవత్సరాల కాలంలో దాదాపుగా పదిసార్లు, నిన్ననే మళ్ళీ ఇంకొక కొత్తగా ఇంకొక రెండు వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల భారం విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, ట్రూఅప్ మరియు వేరే వేరియబుల్ ఛార్జీల పేరుతో రెండు వేల నూట నలభై తొమ్మిది కోట్ల భారం, ఎన్నికల వేళ భారీ షాక్. అంటే ఇంకా ఇంకొక నెల రోజుల్లో మోటాముల్లి సర్దుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో కూడా జగన్ రెడ్డి ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రజలపైన కనికరం చూపించట్లా. బాదుడే బాదుడు, విపరీతమైనటువంటి బాదుడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నారా చంద్రబాబు నాయుడు గారు పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఒక్క పైసా భారాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలపైన విద్యుత్ ఛార్జీల పేరుతో ఒక్క పైసా కూడా భారం పడకుండా చూస్తూ నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాణ్యమైనటువంటి విద్యుత్తును సరఫరా చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నిన్న కొత్తగా వేసినటువంటి రెండు వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల భారంతో కలుపుకొని దాదాపుగా ఇరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల అక్షరాల ఒక్క విద్యుత్ ఛార్జీల పెంపు పేరుతోనే రాష్ట్ర ప్రజలపైన భారం మోపినటువంటి పరిస్థితి అండి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పదిసార్లు విద్యుత్ ఛార్జీలు రకరకాల పేర్లతో పెంచి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రజలపైన మోపడం జరిగింది. గతంలో వందల్లో కట్టేటటువంటి కరెంటు బిల్లు వాళ్ళ వేలల్లో కట్టాల్సి వస్తుంది. ఆ రకంగా ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల జేబుల్లో నుంచి కొట్టేసినటువంటి ఒక దుర్మార్గుడు, ఒక ఫోర్ ట్వంటీ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏ చంద్రబాబు నాయుడు గారికి చేతైంది, నీకెందుకు చేత కావట్లేదు జగన్ రెడ్డి? ఎందుకు అంటే మింగటానికి. మనకి ఈ సొమ్ములన్నీ మింగాలి కదా, మనకు కావలసినటువంటి బినామీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టాలి కదా. ఏ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కో ఇంకొక బినామీ కాంట్రాక్టర్కో రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్కాముల నుంచి జెన్కో నుంచి దోచిపెట్టాలి. ఆ దోచుకున్నటువంటి సొమ్ము మళ్ళీ మీ ఖజానాకు రావాలి. దానికోసమే కదా ఈ భారాలన్నీ కూడా.
ఒక పక్కన విపరీతమైనటువంటి భారాలు మోపటమే కాకుండా ఇష్టానుసారం అప్పులు చేయటం, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర నుంచి rural electri electricity electrification R E C R E C దగ్గర నుంచి విపరీతంగా అప్పులు చేయటం.